వేదాల ఉపనిషత్తుల సారాంశాన్ని సంకీర్తనలుగా పాడి సంస్కృత ఆంధ్ర భాషల ద్వారా పండితులనే కాక పామరులను కూడా పరవశింపచేసినవాడు, సంగీత సాహిత్యాల పెన్నిధి మహానుభావుడు, పదకవితా పితామహుడు, భక్తకవి వరేణ్యుడు, దైవాంశ సంభూతుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు. వారి తదనంతర కాలంలో ఆధ్యాత్మిక సంకీర్తనలు, శృంగార సంకీర్తనలుగా రెండు విభాగాల్లో లభించిన ఈ సంకీర్తన రాశిని కలియుగ ప్రత్యక్ష దైవం యొక్క ఆధ్యాత్మిక తత్వాలను తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేదాంత విద్యలో, భక్తి సాహిత్యంలో, సంగీతంలో నిష్ణాతులైన గాయని గాయకుల ద్వారా, సాహితీవేత్తల ద్వారా, డిజిటల్ ఆడియో వీడియో మాధ్యమాల ద్వారా చేసిన కృషి ఫలప్రదమవుతూ ఉండడం సగటు భక్తునికి ఆనందదాయకం. మానసిక శారీరక ఆరోగ్యాల కోసం, సమాజ హితం కోసం భావంలోన సాహిత్యం నందును గోవింద గోవింద అని కొలువవో మనసా అని ప్రజల మనసులను దశావతారుడైన శ్రీహరి యొక్క భక్తి పాటల ద్వారా ఆనంద పారవస్యంలో రంజింపచేసిన వాడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారే. ఆయన తన జీవితకాలంలో రోజుకు ఒక కీర్తనకు తక్కువ కాకుండా 32,000కు పైగా పాటలు రచించి, అభినయించి, జనరంజకంగా పాడి భక్తజన సామాన్యాన్ని పరవశింపచేశారు. శృతులు, శాస్త్రములు, పురాణేతిహాసములు, శ్రీమద్ రామాయణ మహాభారత భాగవత గాథలను సంకీర్తనలుగా విష్ణుభక్తి బీజాలను ప్రజల మనసులలో నాటిన అన్నమయ్య 15వ శతాబ్దం నుండి నేటికి ఎల్లప్పటికీ చిరస్మరణీయుడే. అప్ప, అమ్మ, అత్త, తాత లాంటి చంటి పిల్లల వచ్చిరాని మాటలతో మొదలుపెట్టి చందమామ రావో జాబిల్లి రావో పాట దీర్ఘ సమాసాలతోనూ అర్థవంతమైన పదాలతోనూ ఇతరులకు మిమ్ము నెరుగతరమా సతత సత్యవ్రతులు సంపూర్ణ మోహ విరహితులు ఎరుంగుదురు నిన్ను ఇందిరారమణ అని అనన్య సామాన్యము మరియు నిరుపమానమైన భక్తి సంగీత సాహిత్యాలను వెలువరించిన ధన్యుడు శ్రీ అన్నమయ్య. ఆయన భక్తి కీర్తనలు ప్రస్తుతం టీటీడీ సంగీత విద్వాంసులు శ్రీ గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు వారి శిష్య బృందం దేశ విదేశాల్లో ధార్మిక ప్రచారాలు కోకొల్లలుగా ప్రజలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించడం ముదావహం. బౌలి రాగంలో అన్నమయ్య కీర్తన. నిండు మనసే నీ పూజ అండ కోరకుండుటదియు నీ పూజ ఇందు హరిగలడందు లేడనేటి నిందకు బాయటే నీ పూజ కొందరు చుట్టాలు కొందరు పగనే అందదుకు మానుటడియే అదియే నీ పూజ తిట్టులు గొన్నని దీనివెన కొంతని నెట్టుకోనిదే నీ పూజ పెట్టిన బంగారు పెంకును నిపుణులను అట్టే సరియనుటదియు నీ పూజ సర్వము నీవని స్వతంత్రముడిగి నిర్వహించుటే నీ పూజ పర్వి శ్రీ వెంకటపతి శ్రీదాసుల పూర్వమని మనియడి నీ బుద్ధి నీ పూజ. భగవద్భక్తి దక్క ఆనందకరమైనది మరేదీ లేనిదని అన్నమయ్య మరొక కీర్తన. శుద్ధ వసంత రాగంలో స్వామి వైకుంఠవాస తిరుమలేశ భక్తి నీపైదొకటే పరమసుఖము యుక్తి చూచిన నిజం ఒక్కటే లేదు. కులమెంత గలిగినది కూడించు గర్వంబు చలమెంత కలిగేదది జగడమే రేచు. తలపెంత పెంచినా తగిలించు కోరికలు ఎలమి విజ్ఞానంబు ఏమిటా లేదు. ధనమెంత కలిగినది దట్టమౌ లోభంబు మొనయు జగ్గదనంబు మోహములు రేచు ఘన విద్య కలిగినను కప్పు పై పై మదము ఎనయంగ పరమపద మించుకయూ లేదు. తరణులెందరూ ఆయన తాపములు సమకూడు సిరులని కలిగినను చింతలే పెరుగు ఇరవైన శ్రీ వెంకటేశ నిన్ను కొలువగా ఆనందంబు బెలకొలిక లేవు. వేదకాలం నుండి నేటికీ కొనసాగుతున్న సంకుచిత ధోరణులను, వ్యక్తి స్వార్థ భావాలను, మూఢనమ్మకాలను తన కలంతో సున్నితమైన విష్ణుభక్తి తత్వంతో ఖండించిన నందకాంశ సంభూతుడు అన్నమయ్య.